హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి చిక్కుడుకాయ టమాటా mealmaker కూర అండి. చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి, చిక్కుడుకాయ టమాటా mealmaker కూరకి కావాల్సిన ఐటెం చూద్దాం. చిక్కుడుకాయలండి, టమాటాలు, mealmaker, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, చిన్నులపాయ రబ్బలు, కొత్తిమీర, కరివేపాకు, సాంబార్ పొడి అండి, ధనియాల పొడి, ఆయిల్. చూసారా, చిక్కుడుకాయ టమాటా mealmaker కూరకి కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ముందుగా మనం ఈ మిల్ మేకర్ని మిక్సీ పట్టుకోవాలండి. కచ్చాపచ్చాగా మిక్సీ గిన్నె వేసుకొని ఈ మిల్ మేకర్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి ముందుగా. ఇదిగోండి, మిల్ మేకర్ని మిక్సీ పట్టుకున్నాము కచ్చాపచ్చాగా. దీన్ని మనం ఒక గిన్నెలో తీసుకోవాలి. ముందుగా మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని గ్లాస్ వాటర్ పోసుకొని చిక్కుడుకాయల్ని ఒక రెండు నిమిషాలు మనం ఉడకబెట్టుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మనం ఒక రెండు నిమిషాలు మనం ఉడకబెట్టుకుందాం చిక్కుడుకాయల్ని. ఇదిగోండి, చిక్కుడుకాయలు బాగా ఉడికినాయి. ఇట్లా ఉడకబెట్టుకుంటే ఏమవుతుందంటే చక్కగా చిక్కుడుకాయ కూడా ఉడికి చక్కగా మగ్గి స్మూత్గా ఉంటుందండి కూర. స్టవ్ కట్టేసుకుందాం. గజ్జాల గిన్నెలో తీసేసుకోండి. శుభ్రం కడుక్కొని వంట మొదలు పెట్టేసుకుందాం. ఇదిగోండి, చిక్కుడుకాయ టమాటా mealmaker కూరకు మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత తగినంత ఆయిల్, ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నులపాయ రబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఈ మొత్తం శుభ్రంగా వేగిన తర్వాత కరివేపాకు, తర్వాత చక్కగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా ఇవి కూడా కలుపుకోవాలి. దీంట్లో వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా చక్కగా మగ్గేలాగా దోరగా వేయించుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. మనం ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి చక్కగా మగ్గినాయండి. మనం ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం ముందుగా మిల్ మేకర్ని మిక్సీ పట్టుకున్నాం కదండి కచ్చపచ్చాగా, ఈ పొడిని దీంట్లో వేసుకోవాలి. కొద్ది వాటర్, మనం ఉప్మా కలుపుకుంటాం కదండి, అట్లా కలుపుకోవాలి, లేకపోతే గడ్డలు కడుతుంది mealmaker. Mealmaker mixie పట్టుకున్నాం కదండి, శుభ్రంగా కచ్చపచ్చాగా ఇట్లా వేసుకోవాలి. ఉల్లిపాయను టమాటా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయిన తర్వాత మనం వేడి నీళ్ళలో ఉడకబెట్టుకున్నాం కదండి చిక్కుడుకాయలు, ఈ చిక్కుడుకాయలు కూడా మనం ఇట్లాగా కలుపుకోవాలి. తీసుకొని చక్కగా ఇట్లా కలుపుకొని ఇప్పుడు తగినంత కారం, mealmaker విడిగా వేసుకొని వండుకుంటే దానికంటే ఇట్లా మిక్సీలో వేసుకొని వండుకుంటే గ్రేవీ ఎక్కువ అవుతుందండి. ఒక నలుగురు ఉన్నప్పుడు చక్కగా వేడివేడి అన్నంలో ఇట్లా వేసుకుని ఇట్లా చేసుకుని తింటే గ్రేవీలో తయారయ్యి చాలా బాగుంటుంది ఈ కూర. అంటే mealmaker విడిగా వేసుకుంటారు కదండి, అట్లా కాకుండా మిక్సీ పట్టుకుని వేసుకుంటే చాలా గ్రేవీలా తయారవుతుంది, చాలా బాగుంటుంది కూర మాత్రం, ఒక కుర్మలాగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు సాంబార్ పొడి, తర్వాత ధనియాల పొడి చక్కగా కలుపుకోవాలండి. మనం ఇప్పుడు ఉప్పు కారం తీసుకుందాం. ఉప్పు కొద్దిగా పడుద్దండి, కారం కూడా కొద్దిగా పడుద్ది, కొంచెం కారం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం అండి. కూర ఎంతవరకు రెడీ అని చూసుకుందాం అండి. పర్ఫెక్ట్ కుక్ అయిందండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. చిక్కుడుకాయ టమాటా mealmaker కూర అండి. చూసారా? ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర. ఇంకేనండి, సింపుల్ వంట. ఒక నలుగురు వచ్చినప్పుడు చక్కగా ఒక పావు కిలో చిక్కుడుకాయలు, రెండు టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు నేను వేసాను చూశారు కదా, mealmaker మిక్సీలు వేసి ఒక కుర్మాలాగా ఉంటుందండి అది. కొంతమంది mealmaker తినడానికి ఇష్టపడరు. ఇట్లా మనం మిక్సీ పట్టి చక్కగా కచ్చా పచ్చాగా ఇందులో వేసుకొని ఎట్లా తయారు చేసాను చూశారు కదా. ఇంతేనండి చిక్కుడుకాయ టమాటా mealmaker కూర.
ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?